నేను ఇంకా ఏది ఏత అనుకున్నా ఎవరు చేయాల్సిన పనులు ఎవరు చేస్తున్నారు ఈ పనులు మన ఇంటా వంటా ఉన్నాయా మా అమ్మ చేసిందా నేను చేశానా ఇడు చీపురు చీపురు పెట్టు పెట్టు ఏందయ్యా ఏం చేస్తున్నావు నా కూతురేమో ఇల్లు ఉడుస్తుంటే నువ్వు దర్జాగా దొరబాబులా టీవీ చూస్తావా నలుగురు చూస్తే ఏమనుకుంటారు అల్లుడిని చుక్క పెడుతున్నా అని ఆడిపోసుకోరు తీసుకో చీపురి చీపురి తీసుకుంటా శాంతి ఎందుకమ్మా నేను ఊడుస్తున్నానుగా మన ఇళ్లలో వంటలు తోవటము ఇల్లు ఉడవటము బట్టలు తొక్కడం వంట చేయటం మగవాళ్ళు చేసే పనులు మొగరాయిడ్లాగా నువ్వు చేస్తానంటావేంటి నలుగురు చూస్తే నవ్విపోరు ఇల్లుడిచి మగటి పెట్టుకురా అలాగే అత్తయ్యా ఊరంతా వద్దురా అంటే నా పిల్లం బాగుంది కదా అని ఈ కాంతమ్మ కూతురుని చేసుకున్నా చేసుకున్నాక తెలిసింది ఇదింత గయ్యాల గంపని ఊడుస్తున్నావా ఇల్లు అద్దంలా ఉండాలంట రోజు ఏ అద్దంలో చూసే జాడేసుకోండి అమ్మా అమ్మా కూతుళ్ళు దీని ధ్యానం చెయ్య ముస్తి ముడా మంచి మంచోళ్ళకే సాతుంది అయిపోతే ఇల్లు అవుతుంది అత్తయ్యా టీ కాదే ఏండ్రుందేస్తా తాగి చావండి ఏ తల్లుడు ఇటీ ఇదే నేర్పించారా మీ అమ్మళ్ళు సరిగ్గా కోర్ చేయడం రాదు పచ్చడి చేయడం రాదు చివరికి టీ పెట్టడం కూడా రాదు నీ ఇలాంటి వాడిని చేసుకుని మేము అనుభవిస్తున్నాం నువ్వు నీకేం తెలుసు నేనొక్క పని కూడా చేసేదాన్ని కాదు ఎట్లా ఏడుస్తున్నాడు చూడు నాంగనా తొంగబురలాగా ఏడుస్తున్నాడు చుట్టుపక్కన వాళ్ళు చూస్తే అల్లుండి రాచి రంపన్న పెడుతున్నావు అనుకుంటారు పో వెళ్ళి రెండు కేజీలు చికెన్ తీసుకురా తెచ్చి వండు ఏంటి ముగ్గురు మనుషులకి రెండు కేజీల చికెనా ఎక్కడున్నా ఇద్దరమే నువ్వు ఏ టమాటా పచ్చడో చేసుకొని తిను ఓ మీ ఇద్దరికి రెండు కేజీల చికెన్ నాకేమో టమాటా పచ్చడి ఇంట్లో ఆ టమాటాలు కూడా లేవత్తయ్యా కిందటి నెలగా అరకిలో టమాటాలు తెచ్చాము అప్పుడే అయిపోయా ఎవరికిచ్చావే ఇచ్చావా అయ్యో లేదత్తా వాటినే రోజుకొక్క కాయ కూర చేసుకుని నన్ను తినమన్నారుగా నన్ను తినమన్నారుగా అయిపోయాయి సరే ఈ రోజుకి రెండు టమాటాలు తెచ్చుకో నీకేమో రెండు కేజీల చికెను నాకు రెండు టమాటాలు ఏంటి కొడుకుంటున్నావు ఏమి డబ్బులు డబ్బులిస్తే తెస్తా ఆ డబ్బులిస్తాం ఇయ్యకపోతే తావుగా మీ అమ్మిచ్చిన డబ్బులేమో అసలు బయటకే తీయవు అది మా అమ్మ పాకెట్ మనీకి ఇచ్చింది అత్తయ్య దాన్ని కూడా మీ అమ్మాయి లాగేసుకుంటుంది అబ్బో పాకెట్ మనీ మీ అమ్మ సొమ్మంటే భలే గట్టి ఇదిగో తీసుకో చికెన్ తీసుకురా ఎర్ర రాజు ఎక్కడికి వెళ్తున్నావు మా అత్త చికెన్ చేయమందరా మార్కెట్కి వెళ్తున్నా వంట నువ్వు చేయడం మగ పుట్టుకు పుట్టి వంట చేస్తున్నావా వంట పని ఇంటి పని ఆడోళ్ళు చేయాలరా ఏం చేయమంటావు మామా మా అత్త గురించి తెలుసుగా గయ్యాలి కంప దాని రోట్లో నోరు పెట్టి గెలవగలరా అంత బాధపడుతూ కాపురం చేయడం దేనికిరా మీ పుట్టింటికి వెళ్ళిపో నీకు తెలుసుగా మామా నా అంటే నాకు ఎంత ఇష్టమో అది చాలా మంచిదిరా దాన్ని వదిలి రా నువ్వే ఏదో ఒక ఉపాయం చెప్పాలరా అయ్యో పెద్ద సమస్య వచ్చిందే ఇప్పుడు నీ భార్య కోసం మీ అత్తని మారిస్తే నీ సమస్య తీరిపోతుంది ఊ నువ్వేం చెప్తున్నావు అర్థం కావట్లేదురా ఒరే రాజు మొన్న ఒక వీడియో చూశాను రా కోతి ఒక అతని కళ్ళజోడు లాక్కెళ్తే అప్పుడు తెలివిక దానికి కావాల్సిన కొబ్బరి చెప్పునిచ్చి తన కళ్ళజోడు తీసుకున్నాడు అంటే మా అత్త కొవాలా కొబ్బరి చెప్ప కాదురా మీ అత్తకి మావ చనిపోయి సంసార సుఖానికి దూరం అయిపోయింది ఓహో ఆమె కదిచ్చావనుకో నీ పిల్లాన్ని నీకు ఇచ్చేసిద్ది ఒప్పు కొట్టదంట అస్సలు ఒప్పుకోదు మరలారా దానికి ఒక ఐడియా ఉంది నా దగ్గర హిమాలయాల నుంచి తెచ్చిన ఆయుర్వేద మందు ఉంది ఓ అది గనక టీలో నీకు నైట్ అంతా నిద్రపో ఇంకా నీ పిల్లని నీకు ఇచ్చేసిద్ది సూపర్ మామా ఆ మందు మామా పద ఇంటికి పద పదరా అబ్బయ్యా శాంతి అది ఎందుకయ్యా నా మొగుడు మొగడొచ్చాడని చెప్పి పరిగెట్టుకుంటూ వచ్చి కరుచుకోవాలా అది కాదప్పయ్యా వంట చేసేటప్పుడు నాకు తోడుగా ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసిద్దని అదేమి పని పాట లేక నీకులాగా పడుకోలే పక్కింటోళ్ళు వాళ్ళు పేకాటకు పిలిస్తే వెళ్ళింది ఓ పో లోపలికి వెళ్ళి టీ తీసుకురా పో నాకు అదే కావాలే నీకు అదే కావాలా అదే నువ్వు టీ తాగి బాగా బలం తెచ్చుకుని నాతో పనిచేయించాలని టీ తీసుకురా పో అలాగే తెస్తానే టీ నా రంగా ఇచ్చిన మందు కలిపేదే దీని తిక్క తిన్నంగా కుదురుద్ది అత్తయ్యా టీ తీసుకోండి ఏమైంది అత్తమ్మా అలా చూస్తున్నావు అల్లుడు ఇక్కడ కూర్చో నేనా కూర్చో అల్లుడు కూర్చో అల్లుడు అత్తయ్య అల్లుడు నీకు ఒక విషయం చెప్పనా చెప్ప నాకు పెళ్ళైన కొత్తలో మీ మామయ్య మంచి పనోడని చెప్పి ఇంట్లో ఏ పని చేయకుండా రాత్రి పని మాత్రమే చాలా ఏం చేశాడో తెలుసా వాడు నా అమ్మాయితత్వాన్ని అలుసుగా తీసుకొని ఆఫీస్ కు లీవులు పెట్టి పక్క సందులో పంకజం అనే ఆవిడతో చెన్నెలు పెట్టాడు ఆ నోట ఈ నాకు తెలిసింది ఒకరోజు ధైర్యం చేసి నిలదీసి అడిగితే పంకజాని పట్టుకొని పారిపోయాడు అందుకే ఆ రోజే డిసైడ్ అయ్యా నాకు జరిగిన అన్యాయం నా కూతురికి జరగకూడదు అని నిన్ను గ్రిప్ పెట్టుకోవాలని వంట పని పెంట పని చేయిస్తున్నాను కానీ నాకు ఈ రోజు అర్థమైంది నేను ఏం కోల్పోయి ఇదంతా చేస్తున్నానని ఏం కోల్పోయారు మీ మావయ్యతో సంసార సుఖం అవునల్లుడు ఇంట్లో నేను ఉంచుకొని నేను ఎంత కోలిపోయానో నా కోరిక తీర్చాలడు అలాగే అత్తయ్య అది అది అత్తయ్య మీ కూతురికి తెలిస్తే తెలిసేటట్టు చేస్తావా ఏంటి అమ్మాయి పెళ్లిళ్ళు ప్యాకాట్లని బిజీ కదా ఆ బిజీ మన ఇద్దరం బిజీ అయిపోదా నిప్పులు అల్లుడు ఎంత సుఖాన్నిచ్చావు ఎన్ని రోజులు నేను ఇంట్లో పెట్టుకుని ఎంత మిస్ ఉండు తెస్తారా అవును ఈ రోజు నుంచి నువ్వు ఏ పనులు చేయకూడదు అమ్మాయికి నాకు అదే పని చెయ్యాలి నువ్వు వెళ్ళొద్దు నాకు ఎంత బంపర్ ఆఫర్ ఇచ్చావు అమ్మ ఆకలిస్తుంది ఆయన చికెన్ కురుండా అమ్మాయి అల్లుడు ఈ రోజు నుంచి ఏ పని చేయుడు నీకేం కావాలో చెప్పు నేను పెడతా మీరిద్దరూ ఎంత చక్కగా కాపురం చేసుకోండి ఇంత మార్పు మార్పు కాదే ఈరోజు అది పెట్టి నాకు కళ్ళు తెరిపించాడే ఏంటది గడ్డి గడ్డి పెట్టి నా కళ్ళు తెరిపించాడే ఈ రోజు నుంచి అల్లుడు ఏ పని చేయకూడదు అదొక్కటే చేయాలి అదే నీతో కాపురం ఇంట్లో అన్ని పనులు నేను చేస్తా ఉండు అల్లుడు టీ అడిగారు తీసుకొస్తా ఎలాగైనా మా అమ్మ ఈ రోజుకైనా మారింది అది చాలు పద do do do